నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రభుత్వ పథకాల లబ్ధికి అర్హులైన ప్రతి ఒక్కరికి అందించడమే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ప్రొహిబిషన్, ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. శుక్రవారం సాయంత్రం కలెక్టరేట్ సమావేశ మందిరాల్లో నిర్వహించిన జిల్లా స్థాయి సమీక్షా సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ మంత్రికి పూల మొక్క అందజేసి స్వాగతం పలికారు.
ఆలస్యం చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యం చేసిన, ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఆలోచన లేదు కాబట్టి మళ్ళీ వీరి త్వరలోనే వారం 10 రోజుల్లోనే మళ్ళీ ఒక సమీక్ష పెట్టుకుని ఆ రోజు కేవలం నిర్మల్ జిల్లాకే పరిమితమై ఉదయం వచ్చి సాయంకాలం దాకా ఇక్కడే ఉండి అన్ని అంశాలపైన లోతుగా చర్చించే కార్యక్రమం చేసి పరిపాలన సవ్యంగా సక్రమంగా జరుగుతుంది. మనందరం కలిసి ప్రజలకు ఆ యొక్క సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, వాటన్నింటిపైన మనం డీప్గా డీటెయిల్ గా సమీక్ష చేద్దామని మనం చేసుకుంటూ ఈ రోజున ఒక విషయం అయితే కలెక్టర్ గారు చెప్పిన ప్రకారం వివిధ స్కీముల ద్వారా రైతు భరోసా కావచ్చు, ఫామ్ లోన్ లెవెల్ కావచ్చు, మహాలక్ష్మి కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఎలక్ట్రిక్ జీరో బిల్స్ కావచ్చు, వీటికి పరిమితమే సుమారుగా 1043 కోట్ల రూపాయలు నిర్మల్ జిల్లా ప్రజానీకానికి ప్రభుత్వ ద్వారా ఇవన్నీ కూడా చేయడం జరిగింది సంక్షేమ కార్యక్రమాలు. రెండవది, ఈ యొక్క అధికార యంత్రాంగానికి నా సూచన, అంటే కలెక్టర్ గారి ఇతర అధికారులు కూడా, ఇది ఇందిరమ్మ ప్రభుత్వం అంటే ప్రజా ప్రభుత్వం, పరిపాలన అనేది పూర్తి పారదర్శకంగా నిర్ణీత సమయంలో ప్రజలకు అన్ని అందాలని, అందుబాటులో రావాలని ఈనాటి ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్స్ పంపిణీ కార్యక్రమంలో రావడం జరిగింది. ఆలస్యంగా వచ్చినందుకు అందరినీ మన్నించమని కోరుతా ఉన్నాం.
అంటే ఆదిలాబాద్ జిల్లా అలాగే ఖానాపూర్ కొన్ని మండలాలు పోయిన కారణంగా దాంతో పాటుగా ఇక్కడ నిజాం ఇక్కడ నిర్మల్కి వచ్చి కూడా ఆల్మోస్ట్ 1 అవర్ అవుతా ఉంది. ఎందుకంటే మహనీయుల విగ్రహాలు చూసిన తర్వాత 3 సంవత్సరంలోని వాళ్ళను పూలమాలతో వాళ్ళు గార్లాండ్ చేసి కారణంగా ఒక గంట సమయంలో పోయింది. అది మన బాధ్యత కూడా. రెండవది, మరి ఈ మీటింగ్ లో పాల్గొంటున్నటువంటి గౌరవ శాసనసభ్యులు మహేష్ రెడ్డి గారు, అలాగే వెడ్మ బొజ్జు గారు, రామారావు పాటిల్ గారు, అలాగే కలెక్టర్ అభిలాష అభినవ్ గారు, అట్లాగే అర్జుమన్ గారు, లైబ్రరీ చైర్మన్ గారు, ఏఎంసీ చైర్మన్ నారాయణరావు పాటిల్ గారు, ఎస్పీ జానకి షర్మిల గారు, వేదిక పైనటువంటి ఇతర పెద్దలు, సారంగపూర్ సారీ ఆఫీసు చుట్టూ తిరిగేటువంటి సిస్టమ్ కు మనం మార్చాల్సిన అవసరం ఉంది సిస్టమ్.